హలో మిత్రులారా, హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome back to Singareni Priya Sisters. నేను మీ కవితారాం. సమ్మర్ వెకేషన్ వచ్చేసింది. చక్కగా మేమైతే అమ్మ వాళ్ళిల్లు హైదరాబాద్కి అయితే వచ్చేసాము. హైదరాబాద్లో చూడదగ్గ ప్రదేశాలు ఏమున్నాయా అని అనుకుంటూ ఉంటే పిల్లలైతే రామోజీ ఫిలిం సిటీ వెళ్దాం అన్నారు. మా వారు హైదరాబాద్లో రామోజీ ఫిలిం సిటీ తప్పక చూడాలంటూ తీసుకువెళ్లారు. ఇంకెందుకు ఆలస్యం, ఆ వీడియో మీకోసమే ఎదురు చూస్తూ ఉంది, చూసేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడడం అస్సలు మర్చిపోకండే. రామోజీ ఫిలిం సిటీ సినిమాలే కాదు, అంతకు మించి హైదరాబాద్లో అడుగుపెట్టే పర్యాటకులు తప్పకుండా చూడవలసిన ప్రాంతం రామోజీ ఫిలిం సిటీ. హైదరాబాద్ నుండి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్ల దూరంలో ఉన్న ఓ సరికొత్త ప్రపంచాన్ని మనకు పరిచయం చేస్తుంది. హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్ళే సిక్స్టీ ఫైవ్ నెంబర్ జాతీయ రహదారి పక్కన హైదరాబాద్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఇది. ఒక రోజంతా ఉత్సాహంగా ఉల్లాసంగా గడిపేందుకు కావలసిన వినోదం దొరుకుతుందండి ఇక్కడ. ఇక్కడ every year one point five million peoples ఇక్కడికి విజిటర్స్గా వస్తున్నారట అని ఫిలిం సిటీ వర్గాల సమాచారం. మరి ఆ వన్ పాయింట్ ఫైవ్ మిలియన్లో మనము ఒకరమైపోదామా? అయితే వచ్చేయండి, ఇంకెందుకు ఆలస్యం, చక్కగా వీడియోని చూసేయండి. రామోజీ ఫిలిం సిటీ అని చెప్పేసి కార్లో వచ్చేసి ఏంటి బస్ చూపిస్తుంది అనుకుంటున్నారా? మనం చూపించి బయట నుంచి చూసే రామోజీ ఫిలిం సిటీనే కాదండోయ్, అది బయటనే ఎంట్రన్స్. టూ కిలోమీటర్స్ ఎంట్రీ అయితే ఇలాంటి రామోజీ ఫిలిం సిటీ ఆర్చ్ ఒకటి మనకి కనిపిస్తుంది. ఇదంతా సిక్స్ బస్సెస్లో తిరిగితే మనకి ఈ టూర్ అంతా రామోజీ ఫిలిం సిటీలో ఏముందో మొత్తం చూసేయచ్చు. ఓన్ వెహికల్ వచ్చిన వారు అక్కడే పార్క్ చేయాలి. మొత్తం మిగతా వారంతా బస్లోనే ఈ టూర్ అంతా చూడాల్సి ఉంటుంది. మరి ఓన్ వెహికల్లో వెళ్ళే వారికి పార్కింగ్ ఫెసిలిటీ ఉంటుంది. ఓన్ వెహికల్లో కాకుండా సికింద్రాబాద్, గచ్చిబౌలి, దిల్సుఖ్ నగర్లో ఆర్టీసీ బస్సులు ఎవ్రీ టైం ఉంటూనే ఉంటాయి. కేవలం చలనచిత్ర రంగానికే కాకుండా దేశంలో అతిపెద్ద హాలిడే స్పాట్గా కూడా ఇది ప్రసిద్ధి చెందింది. పర్యాటకులకు బోలెడంత వినోదాన్ని అందిస్తుందంటే మీరు నమ్మొచ్చు. మరి ప్రపంచంలోనే అతిపెద్ద ఏకీకృత సినీ నగరం, largest integrated film city in the వరల్డ్గా Guinness Book of the World రికార్డులో స్థానం పొందింది ఈ రామోజీ ఫిలిం సిటీనేనండోయ్. అలాంటి రామోజీ ఫిలిం సిటీని మన ఛానల్ ద్వారా మీ అందరి కోసం చక్కగా చూసేయండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. నైన్టీన్ నైన్టీన్ సిక్స్లో రామోజీ గ్రూప్ అధిపతి రామోజీరావు స్థాపించిన ఈ ఫిలిం సిటీ పర్యాటక ప్రదేశంగా పేరుగాంచింది. తెలుగు సినిమాలే కాదండోయ్, దేశ విదేశాలకు చెందిన అనేక భాషా చిత్రాలు, సీరియల్స్ ఇక్కడ నిర్మించబడ్డాయి. బాహుబలి వన్, మగధీర లాంటి సినిమాలు కూడా ఇక్కడే షూట్ చేయబడ్డాయండోయ్.
ఇంకా మీరు వీడియోలో చూస్తున్న ఈ ఫందుస్థాన్లోకి పిల్లలు వెళ్తే ఇంకా బోలెడంత ఆనందం దొరుకుతుందంటే నమ్మండి మరి. అందుకేనండోయ్ ఒక డే అంతా ఉంటేనే చక్కగా రామోజీ ఫిలిం సిటీని మొత్తం చూడవచ్చు. మీరైతే ఒక డే ఉండేటట్లు ఉండి చూసుకొని రండి. మేమైతే అలాగే వచ్చేసాము. మార్నింగ్ టు ఈవినింగ్ వరకు స్పెండ్ చేస్తే ఆహా ఆ ఆనందం, ఆ రామోజీ ఫిలిం సిటీలో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం చూసేయొచ్చు మరి. ఇలా ఎప్పటికప్పుడు రెడ్ బస్సెస్ అయితే మనల్ని ఆహ్వానిస్తూ ఉంటాయండోయ్. ఇది Eureka starting point and ending point. Left సైడ్లో మనకి మూవీ మ్యాజిక్ అయితే ఉంటుంది. ఇక్కడికైతే చేరుకుంటే మనం చక్కగా మనం లాస్ట్ దాకా మనమైతే చూసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడే ఎండ్ పాయింట్ అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడైతే మనకి మీ అందరికీ తెలిసిన విషయమే అండి, అస్సలు ఫుడ్ని అయితే ఎలో చేయరు బయటి ఫుడ్ని. కానీ లోపల రెస్టారెంట్లో ఫుడ్ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. వాటర్ బాటిల్స్ కూడా not allowed అండి, అక్కడే కొనుక్కోవాలి వాటర్ బాటిల్స్ కూడా. ఈ విషయాన్ని మీరు ఖచ్చితంగా నోట్ డౌన్ అయితే చేసుకోండి మరి. ఇంతకీ రామోజీ ఫిలిం సిటీలో ఎంట్రీ ఛార్జెస్ ఎలా ఉంటాయో తెలుసా? స్టూడియో టూర్ అని ఉంటుంది. Adult one thirteen fifty, child eleven fifty ఉంటుంది అంతే. ఇంకా ఇది ఛార్జ్ చేసి ఒక్కసారి మనమైతే పే చేసి రామోజీ ఫిలిం సిటీ టికెట్ తీసుకుంటే చక్కగా మనమైతే ఈవినింగ్ కాదండి, నైట్ లెవెన్ వరకు కరెక్ట్గా టెన్త్ అయితే క్లోజింగ్ టైం అనమాట. టెన్ వరకు చక్కగా చూసేయొచ్చు. ఇంకా మనం ఒక్కసారి కూడా వన్ రూపీ కూడా పే చేయని అవసరం లేదు, జస్ట్ ఫుడ్కి ఒక్కటి పే చేస్తే సరిపోతుంది. ఇప్పుడు మీరు చూస్తుందైతే హల్వాల్ మహల్ అండి. ఈ హల్వాల్ మహల్లో చాలా షూటింగ్స్లో మీరైతే చూసే ఉంటారు, సినిమాలలో చాలా సాంగ్స్లలో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇది మొత్తం జైపూర్ ఆర్కిటెక్చర్లో ఉంటుందటండి. ఇంకా ఈ హల్వాల్ మహల్ తర్వాత మనకైతే వచ్చేది ఏంజిల్ ఫౌంటైన్ అండి. ఈ ఏంజిల్ ఫౌంటైన్లో నుంచి వాటర్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇలా రన్ అవుతూనే ఉంటాయంట. ఏంజిల్ ఫౌంటైన్ చూడడానికి చాలా చాలా బాగుంది. అది నైట్ టైం వ్యూ అయితే లైటింగ్ స్పాట్స్లో అస్సలు అయితే అద్దరిపోయిందండి ఆ వ్యూ. ఆ వ్యూ చూడాలంటే మనం నైట్ వరకు వేచి ఉండాల్సిందే. మీరేమంటారు? ఈ రోడ్స్ అన్నీ చూస్తుంటే ఎక్కడో మూవీలో చూసినట్టే అనిపిస్తుంది కదండి. ఇదైతే త్రిబుల్ ఆర్ మూవీలో హీరోయిన్ ఇంకా బయట నుంచి ఫారెన్ లేడీ వస్తుంది కదా, అది ఈ షూటింగ్ ఇక్కడే చేశారటండి. ఈ స్టాచ్యూ అయితే క్రిష్ మూవీలో, క్రిష్ త్రీ మూవీలో యూజ్ చేస్తారట. ఇది బాంబ్ బ్లాస్ట్ టైంలో ఇక్కడే చేశారట సీన్స్ అన్నీను. ఇప్పుడు మీరు చూస్తుందైతే మల్టీపర్పస్ బిల్డింగ్ అండి. దీన్ని మనం చంద్రముఖి మూవీలో చూసాము, దూకుడు సినిమాలో దీన్ని యూజ్ చేశారు. ఇంకా మగధీర సినిమాలో రామ్ చరణ్ ఎంట్రీ ఇచ్చేది ఈ రోడ్ మీదే అటండి. ఇంకా ఈ డైలాగ్స్ అన్నీ మనకి అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తారండి. మనకి బస్సులో ఉంటారు కదా గైడ్స్ అయితే ఇవన్నీ మనకి చెప్తూ ఉంటారు. ఇంకా మీకు తెలియడం కోసం అయితే నేను మీకు ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ గుడి ఉంది కదండి, ఆ గుడి దేవుడు ఉండడు అందులో. డైరెక్టర్ ఏ దేవుడిని అయితే పెట్టమంటే అక్కడ పెట్టి షూట్ చేస్తూ ఉంటారు.
ఇక్కడ చెన్నై ఎక్స్ప్రెస్ మూవీ తీశారటండి. North Indian location, South Indian location అయితే ఉంటుంది. బడే మియా చోటే మియా, గబ్బర్ సింగ్, వర్షం, ఇంకా చాలా మూవీస్ అయితే ఇక్కడ తీశారటండి. ఇక్కడ మీరు చూస్తున్న బ్యాంక్ని అయితే ఎన్నో మూవీస్లో మీరు చూసే ఉంటారు కదండి. షాపింగ్ కాంప్లెక్స్లు, ఇంకా పోలీస్ స్టేషన్, ఒక్కటేమిటి అన్ని రకాలు ఇక్కడ ఉన్నాయండి. సౌత్ ఇండియా స్టైల్లో తీయాలంటే సౌత్ ఇండియన్ లొకేషన్లో, ఇంకా నార్త్ ఇండియన్ తీయాలంటే నార్త్ ఇండియన్ లొకేషన్లో అనమాట. ఇక్కడ మార్కెట్ అవన్నీ మీరు మన వీడియో ద్వారా చూసేయచ్చు. నార్త్ ఇండియా లొకేషన్ వచ్చినప్పుడల్లా మనకి ఈ మూవీస్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. నార్త్ ఇండియన్ లొకేషన్ యూజ్ చేసుకొని మనకి సలార్ మూవీస్, భీమ్లా నాయక్, జనతా గ్యారేజ్ వాటన్నిటప్పుడు ఈ షూట్ని అయితే యూజ్ చేశారట. ఇవి మనకి ఎక్కడో ఒక చోట మూవీస్లో గుర్తొస్తూనే ఉంటాయి. ఇవన్నిటిని యూజ్ చేస్తూ మనకైతే మూవీని అయితే చూపిస్తూ ఉంటారనమాట. ఇలా మార్కెట్లు ఎప్పటికప్పుడు కట్టేవి కొన్ని అయితే ఇలా ఎప్పటికీ నిలిచి ఉండే బిల్డింగ్స్ అయితే కొన్ని కట్టేసి ఇలా ఉంచుతారట. మసీద్ అయితే మనకి ఈ మసీద్ చాలా సినిమాలో ఫైటింగ్ సీన్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఇది పోలీస్ స్టేషన్ అండి. ఈ పోలీస్ స్టేషన్ చాలా మూవీస్లో మీరు చూసే ఉంటారు. సింగం ఇంకా గబ్బర్ సింగ్ దాంట్లో ఈ పోలీస్ స్టేషన్ని యూజ్ చేశారంటండి. ఎప్పటికప్పుడు అలా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో ఇలా కట్టేస్తారట. ప్లైవుడ్ని యూజ్ చేసి కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటారట ఈ బిల్డింగ్స్ అన్నిటిని. ఇక్కడ మీరు చూస్తున్న ఎల్లో బిల్డింగ్ అయితే ఇది చంద్రముఖి సినిమాలో గుణశేఖర్ డాన్స్ మాస్టర్ ఉంటాడు కదా, అది ఆ మూవీస్లో తీసిందటండి ఇది. శ్యామ్ సింగరాయ, చంద్రముఖి అలాంటి మూవీస్ అన్నిట్లో మీరు ఇవన్నీ చూసే ఉంటారు. North Indian films, South Indian films లొకేషన్ని బట్టి చేంజ్ చేస్తూ ఉంటారటండి. ఇవి మాత్రం ఎప్పటికీ ఇలానే ఉంటాయట. ఇవి చెక్కు చెదరకుండా ఉండడం కోసం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ని యూజ్ చేసి వీటిని అయితే కన్స్ట్రక్ట్ చేశారట. ఫిలిం సిటీ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ అండి ఇది. E T V Bharat, Eenadu, Usha Kiran private limited news channel అండి ఇది. ఇది first largest news channel all over India పరంగా చూస్తే. మనం ఇప్పుడు సెంట్రల్ జైలుకి అయితే వెళ్తున్నాము. ఏం తప్పు చేయకుండా జస్ట్ చూడడానికైతే వెళ్తున్నాంలేండి. ఇంట్రాగేషన్ ఎలా జరుగుతుంది, Jathiratnalu movie, Salaar, R R, D J Tillu, C I D serial ఉంటుంది కదండి, అవన్నీ ఇక్కడే షూట్ చేశారటండి. చాలా మూవీస్లో మనమైతే సెంట్రల్ జైలు వాటిలో జరిగేవన్నిటిని మనం చూస్తూనే ఉంటాము. దానికోసమే స్పెషల్గా ఇదైతే కన్స్ట్రక్షన్ చేసి పెట్టారటండి. చాలా సల్మాన్ ఖాన్ మూవీస్, చంద్రముఖి మూవీ, దృశ్యం మూవీ ఇవన్నీ ఇక్కడ షూట్ చేశారటండి. చాలా మూవీస్లో మనం చూస్తూనే ఉంటాము. ఇప్పుడైతే మనం ప్రజెంట్గా వచ్చింది భాగవతం మైథాలజికల్గా ఉంటుంది. ఇది రామాయణం, మహాభారత ఘట్టాలు ఏ విధంగా ఉంటాయో అన్నీ ఇక్కడ మనకి చూపిస్తూ ఉంటారు. ఇవి ఇలా పిక్చర్ అయితే లైటింగ్లో అయితే ఉంటుంది. చూడటానికైతే చాలా బాగుంది. పిల్లలకి ఇవి చూపించినప్పుడు అయితే ఎంత పిల్లలైతే ఎంత సంతోషపడ్డారో, చాలా చాలా మంచిగా అనిపించింది.
రామాయణం ఉన్నది ఇక్కడ, భాగవతం కూడా ఉంది ఇక్కడ. అన్ని రెండు కలిపి ఉన్నాయి. భాగవతం, రామాయణం వాటిని తీసేటప్పుడు సీన్స్ని ఇక్కడ చేస్తారటండి. మనకి ఇంకా సీరియల్లో భాగవతం సీరియల్ అని ఒకటి ఉంది కదండి, అవన్నీ ఇక్కడే షూట్ చేశారట. పంచతంత్రం కూడా ఇక్కడే తీశారు. చాలా ఎపిసోడ్స్ ఇక్కడే తీయడం జరిగిందట. చూడడానికైతే విజువల్స్ అయితే సూపర్గా ఉన్నాయి. ఇవన్నీ చూసినప్పుడు చాలా బాగా అనిపించింది. విడుదలైన సినిమాను ఒక టికెట్ కొనుగోలు చేసి చూడడం ఎంతో తేలిక. వాటిని నిర్మించడం చాలా కష్టం. అది కూడా నూటొక్క ప్రదేశాల్లో సినిమా షూటింగ్ తీయవలసి వస్తుంది. సినిమా షూటింగ్ అంటే ప్రదేశం ఆకర్షణీయంగా ఉండాలి అని కోరుకుంటాడు ప్రేక్షకుడు. ప్రేక్షకుడు నిజమైన ప్రదేశంగా భావించాలని అనుకుంటాడు. కొన్ని నిర్మాణాలు, వీధులు, పార్కులు, భవనాలు మొదలైనవి వివిధ ప్రదేశాల్లో షూటింగ్ని నిర్వహించవలసి వస్తుంది. షూటింగ్ కథను బట్టి చేయవలసి వస్తుంది కదండి. మరి డైరెక్టర్కు అవసరమైన ప్రదేశాలు అన్నీ ఒక్కచోట సమకూరేలా, ఇలా సినిమా షూటింగ్కి ఎంతో తేలిగ్గా ఉండేలా ఈ రకమైన అన్ని రకాల సెట్టింగ్లను ఇలా ప్రదర్శించడం కోసమే ఇలా రూపొందించబడింది. ఇవన్నీ అన్ని స్టూడియోలలో ఉత్తమమైనది అంటే రామోజీ ఫిలిం సిటీ అనే చెప్తారు. మరి మీరు ఈ వీడియోలో చూస్తున్న సన్నివేశాలన్నీ, ఈ విజువల్స్ అన్నీ ఎక్కడో ఒకసారి మీరు సినిమా రూపంలోనో సీరియల్లోనో చూసి ఉండి ఉంటారు కదండి. హైదరాబాద్ని విజిట్ చేయడానికి వచ్చిన వారు ప్రతి ఒక్కరూ ఇది కనుక చూడకపోతే అసంపూర్ణంగా ఫీల్ అవుతారు. ప్రతి ఒక్క టూరిస్ట్ దేశ విదేశాల నుంచి ఇక్కడికి చూడడానికి వస్తారు. ఈ రామోజీ ఫిలిం సిటీని రెండు వేల ఎకరాలలో అతి విశాలమైన ప్రదేశంలో నిర్మించారు. ఈ ఫిలిం సిటీలో వివిధ భాషల సినిమా షూటింగ్లు నిర్వహిస్తారు. బాలీవుడ్లు సైతం ఈ ప్రదేశంలో షూటింగ్ చేస్తారంటే నమ్మండి. ఒక డైరెక్టర్ కోరే అన్ని రకాల సన్నివేశాల షూటింగ్లు ఈ ఫిలిం సిటీలో అందుబాటులో ఉంటాయి. ఈ ఫిలిం సిటీని నైన్టీన్ నైన్టీ వన్లో కన్స్ట్రక్ట్ చేయడం స్టార్ట్ చేశారు. ఫస్ట్ తెలుగు మూవీ తీసింది నైన్టీన్ నైంటీ సిక్స్లో. తర్వాత హిందీ సినిమా బడే మియా చోటే మియా నైన్టీన్ నైంటీ సెవెన్లో తీశారు. First Hollywood movie nineteen ninety ఎయిట్లో తీశారు. ఇలా కన్స్ట్రక్ట్ చేసిన దగ్గర నుంచి ఎవ్రీ ఇయర్ ఒక మూవీ షూటింగ్ జరుగుతూ ఉండడం ఇక్కడ విశేషం. భాగవతం అంటే భగవంతుని కథ అంటారు. భగవంతుని శరణాగతులైన భక్తుల కథను, భక్తి యోగాన్ని చాటి చెప్పే ప్రాచీన గాథ. ప్రధానంగా విష్ణువు, కృష్ణుడు, ఇతర భాగవత అవతారాల గురించి ఈ గ్రంథంలో చెప్పబడ్డాయి.
ఋషుల కోరికపై సూతుడు తాను శుకమహర్షి ద్వారా విన్న ఈ భాగవత కథను వారికి చెప్పినట్లుగాను, దానిని వేదవ్యాసుడు గ్రంథస్థం చేసినట్లుగాను ఈ కథ మనకు చెప్పబడుతుంది. భాగవతంలో వివిధ భాగాలను స్కందాలు అంటారు. ఆ ద్వాదశ స్కందాలను, వివిధ స్కందాలలోని పన్నెండు అవతారాల కార్యాల వర్ణనను, భక్తుల గాథలు, పెక్కుతత్వ బోధలు, ఆరాధన విధానాలు, ఆధ్యాత్మిక సంవాదాలు పొందుపరచబడి ఉన్నాయి ఇక్కడ. ఈ ప్రదేశాన్ని land of the land of dream England, England దేశంలోని ఒక ప్రదేశాన్ని పోలిన సెట్టింగ్ లాగా తయారు చేశారట. భగవంతుని లీలలు సవివరంగా మనకు కళ్ళకు కట్టినట్లుగా చూపించబడాయి ఇక్కడ. మహాభాగవతానికి ఉన్న ప్రసిద్ధి సామాన్యమైనది కాదు. ఈ మహాగ్రంథం ఆసేతు శీతాచల వ్యాప్త పండిత మండలి కంఠస్థ గీత విపుల మణిహారమై ఆధ్యాత్మిక శిఖరాలను అధిరోహించింది. వేదాంతపరంగా భాగవతం ప్రాముఖ్యత భాగవతంలోనే ఉంటే, ఇక్కడ రామోజీ ఫిలిం సిటీలో అదంతా మన కళ్ళకు కట్టినట్లుగా చూపించే విధంగా ఇక్కడ ఈ నిర్మాణాలన్నీ నిర్మించబడి ఉన్నాయి. ఇదంతా చూస్తుంటే వేరే ఊహాలోకానికి మనం వచ్చామేమో అన్నట్లుగా ఉంది. మహాప్రతిభకు ప్రథమ ఉదాహరణ అయినట్లుగా శాశ్వతంగా నిలిచి ఉండేలాగా ఈ కట్టడాలైతే నిర్మించడం జరిగింది. మనం వేరే లోకంలోకి వచ్చామా, ఇదంతా కళ నిజమా అని అనుకుంటూ మనం నడుచుకుంటూ ఇలా బయటికి వచ్చేస్తే మనకు బయటికి వెళ్ళే దారైతే వచ్చేస్తుంది. అప్పుడైతే తెలుస్తుందండి ఇదంతా ఊహాలోకం కాదు, నిజంగానే మనం సందర్శించాము అని. ఇలా బయటికి రాగానే మనకైతే రెస్టారెంట్లు అయితే ఉంటాయి. ఎక్కడివి అక్కడే ఉంటాయి. హవా మహల్ దగ్గర హవా మహల్, ఇప్పుడు భాగవతంది మనం దగ్గర ఉన్నాము, అక్కడే ఆ రెస్టారెంట్ ఉంటుంది. అక్కడ మనకి అన్నీ ఉంటాయన్నమాట. తాగడానికి, తినడానికి మినరల్ వాటర్ కూడా కొనుక్కోవచ్చు. కానీ బయట నుంచి మాత్రం అస్సలు ఫుడ్ ఎలో చేయరండి. ఫస్ట్ స్టార్టింగ్ ఎంట్రన్స్ దగ్గరనే చెక్ చేస్తారు, ఏవి తీసుకొని వెళ్ళనివ్వరు. ఇప్పటి వరకు మనం భాగవతం సీరియల్ సెట్టింగ్ అయితే చూసాము. ఇప్పుడు మనం చూస్తున్నదైతే రైల్వే స్టేషన్. ఇది నిజంగా రైల్వే స్టేషనే అన్నట్టుగా అనిపించేలాగా ఉంది, కానీ ఇది రియల్ రైల్వే స్టేషన్ కాదండోయ్. ఎన్నో మూవీస్లో రైల్వే స్టేషన్లో జరిగే సీన్స్ ఇక్కడ చాలా షూటింగ్స్లో అయితే తీశారటండి. మనకి చాలా సినిమాల్లో ఇలా కర్నూలు సిటీ అని కనబడుతూ ఉంటుంది కదా, ఈ కర్నూలు సిటీ కూడా నిజంగా ఇక్కడ రాసి ఉన్నారు. టైమింగ్స్ అంతా మనకి ట్రైన్ టైమ్స్, అచ్చు రైల్వే స్టేషన్ ఎలా ఉంటుందో అలాగే అయితే ఉంది. రైల్లో ఏ విధంగా అయితే మనకి ఫైటింగ్ సీన్స్ అయితే చూపిస్తూ ఉంటారు కదా, దానికోసం మాత్రమే ఈ రైల్వే స్టేషన్ని నిర్మించారటండి.
మనం లైన్ వైజ్గా అయితే చూస్తూ ఉన్నాము. Angel fountain, jug fountain, north town, south town, multipurpose building, European street, ఇంకా జైలు. తర్వాత భాగవతం అయితే అయిపోయింది కదండి. తర్వాత నెక్స్ట్ రైల్వే స్టేషన్ అయిపోయింది. బాహుబలి సెట్కి అయితే ఇప్పుడు మనం వెళ్తూ ఉన్నాము.
బాహుబలి సెట్ తర్వాత మనం చంద్రముఖి సెట్కి వెళ్ళాలి. అది పార్ట్ టూలో చూసేద్దాం. బాహుబలి ఫ్యాన్స్కి పెద్ద పండగే అని చెప్పవచ్చు. రామోజీ ఫిలిం సిటీలో ఇప్పుడు మాహిష్మతిని సందర్శించుకోవచ్చు. సాబు సిరిల్ రూపొందించిన సెట్లు వెండితెరపై ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేశాయి. మరి ఇప్పుడు అభిమానులు వాటిని ప్రత్యక్షంగా రామోజీ ఫిలిం సిటీలో చూసేయొచ్చు. ఇది మొత్తం హండ్రెడ్ ఎకర్స్లో ఉందటండి. మాహిష్మతి రాజ్యాన్ని సులభంగా, ఆధునికంగా, అద్భుతంగా రాజమౌళి గారు డిజైన్ చేశారు. దాన్ని బాహుబలిలో ప్రేక్షకులు పూర్తిగా ఆశ్చర్యపరిచేలా చేశారు. ఇప్పుడు ప్రేక్షకులు ఈ విశాలమైన నగరాన్ని నిజ జీవితంలో కూడా సందర్శించేలా ఈ రామోజీ ఫిలిం సిటీలో నిర్మించారు. రాజభవనాలు, శాసనాలు, కల్పిత నగరం మొత్తం వాస్తుశిల్పం యొక్క అతి చిన్న వివరాలను దృష్టిలో ఉంచుకొని నిర్మించబడింది. చిత్రం చరిత్ర సృష్టించినందున రామోజీ ఫిలిం సిటీ ఈ సెట్లను భద్రపరచాలని, వాటిని పర్యాటక ఆకర్షణలుగా మార్చాలని నిర్ణయించుకుందట. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించిన ఈ చిత్రం యొక్క వారసత్వం భద్రపరచడానికి దీన్ని ఎంచుకున్నారు. వెండితెరపై వారిని పూర్తిగా మంత్రముగ్ధులు చేసిన ఈ సెట్లను సందర్శించడానికి కళా పోషకులు ఖచ్చితంగా ఇష్టపడతారనే చెప్పాలి. ఈ ఫిలిం సిటీలో బాహుబలి సెట్లు పర్యాటక ఆకర్షణగా నిలిచాయని వేరే చెప్పక్కర్లేదనుకుంటా. ఇక్కడికి వస్తే బాహుబలి ప్రపంచాన్ని మనం కూడా సందర్శించి అనుభవించవచ్చండోయ్. ఇది బాహుబలి సెట్ నమూనా అండి. ఇది ఎప్పటికీ నిలిచిపోయేలాగా ఇదైతే ఇక్కడ సెట్ చేసి పెట్టారు. ఇది చూడటానికి చాలా చాలా బాగుండింది. ఇలా రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి లైవ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా సూపర్గా ఉందనే చెప్పాలి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ బాహుబలి సెట్ని చూసేయండి. మరి బాహుబలి భారతీయ సినిమాకు చారిత్రాత్మక చిత్రంగా నిలిచిందని మీకు వేరే చెప్పక్కర్లేదనుకుంటా. బాహుబలి సెట్లోకి అడుగుపెట్టగానే ఎఫెక్ట్స్, విజువల్ ఎఫెక్ట్స్, సంగీతం, యాక్షన్ సన్నివేశాలు, నటన ఇవన్నీ గుర్తుకు వచ్చేలాగా మనకి పక్క నుంచి స్క్రోల్ అవుతూ ఉంటుంది వాయిస్ అంతా, పాటలు, ఇంకా ఎఫెక్షన్స్ అవన్నీ గుర్తుకు వస్తూ ఎంతో చక్కగా మనం బాహుబలిలో ఉన్నామేమో అనిపించేలాగా చాలా హ్యాపీ ఫీలింగ్ అయితే వస్తుందండి.
ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఒక లక్ష ఎనిమిది వందల అరవై కోట్లు అధిగమించి ఆల్ టైమ్ అత్యధికంగా వసూలు చేసిన భారతీయ చలనచిత్రంగా రూపుదిద్దుకుంది. ఇది ఉత్తమ అంతర్జాతీయ చిత్రంగా మూడు జాతీయ చలనచిత్ర అవార్డులను కూడా గెలుచుకుంది అన్న సంగతి మనందరికీ తెలిసిందే కదండి. మనం ఎక్కడికి వెళ్ళి చూస్తూ ఉన్న సెట్ మొత్తాన అక్కడికి ఆ టైంలో కరెక్ట్గా ఆ విజువల్కి సంబంధించిన పాట అయితే వస్తూ ఉండేది. అది వింటున్నప్పుడల్లా మనకి సినిమా మొత్తం ఒక్కసారిగా గుర్తుకు వచ్చి ఆ సీన్స్ అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకొస్తూ ఉండేటట్లుగా ఉందన్నమాట. మనం ఏ సెట్ దగ్గరికి వెళ్ళి నిలబడితే ఆ సెట్కి సంబంధించిన పాట అయితే అక్కడ స్క్రోల్ అవుతూ ఉంటుంది. దాన్ని చూస్తూ వింటూ ఉండడం వల్ల మనకేంటంటే అక్కడ విజువల్స్ అన్నీ ఒక్కసారిగా సినిమా మొత్తం ఒక్కసారి గుర్తొచ్చేస్తూ ఉంటుంది. ఏ టైంలో ఏం జరిగింది, ఎక్కడ మనం ఆ టైంలో ఉన్నాము, అవన్నీ మనం అక్కడే ఉన్నామేమో నిజంగా అన్నట్టుగా అనుభూతి అయితే వచ్చేసిందండి. బాహుబలిలో ప్రభాస్ గారు ఎత్తుకుంటారు కదండి దాన్ని, శివలింగాన్ని, ఆ ఆ విజువల్స్ చూపించడానికైతే ఇక్కడికి వచ్చేస్తూ ఉన్నామండి. ఇక్కడ పైన శివలింగం అయితే ఉంది రియల్గా, అదే శివలింగం సేమ్ దాన్ని ఇక్కడ మంచిగా భద్రంగా పెట్టారు. ఇలా అక్కడికి వచ్చిన వారందరూ శివలింగాన్ని ఎత్తుకొని బాహుబలిలాగా ఫీల్ అవుతూ ఉండేవాళ్ళు. ఇంకా మేము కూడా అలా ట్రై చేసామన్నమాట. అప్పుడు నాకు ఈ పాట అయితే గుర్తొచ్చింది. ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకొంది, ఏ తల్లికి పుట్టాడో ఈ నంది కాని నంది, ఆ పాట అయితే గుర్తొచ్చేసిందండి. ఈ ఫీలింగ్ అయితే చాలా బాగా ఉండిందండి. ఇది ఆసమ్ ఫీలింగ్ అనే చెప్పాలి. అసలు ఆ శివలింగం పట్టుకోవడం, ఎత్తుకోవడం అసలు అంత మంచిగా అనిపించిందో పిల్లలకి, మా వారికి. సమ్మర్లో చూస్తున్నారు కదా ఎంతమంది విజిటర్స్ ఉన్నారో. సమ్మర్లో కూడా అంబ్రిల్లాస్ వేసుకొని మరి ఇలా విజిటర్స్ అయితే చాలామంది వచ్చారండి. సమ్మర్లో ఎలా వెళ్తాం, మొత్తం ఓపెన్ ఉంటుంది కదా, చాలా హాట్గా ఉంటుంది అని అనుకుంటూ ఉంటారు. కానీ అస్సలు అలా లేదండి. ఎందుకంటే మనమైతే సిక్స్ బస్ చేంజెస్ అవుతూ ఉంటాం కదా, ఆ సిక్స్ బస్సెస్ దగ్గర ప్రతి ఒక్క దగ్గర షవర్ బాత్ అయితే ఉంటుంది. చాలా కూల్ ఫీలింగ్ అయితే వస్తుంది. ప్రతి ఒక్క దగ్గర కూలర్స్తో రన్ చేపిస్తూ ఉన్నారు. ఈ టైంలో మాత్రం మన ఎగ్జైట్మెంట్ తోటి మనం ఈ విధంగా ఫొటోస్, వీడియోస్ తీసుకుంటూనే ఉంటాం కదండి. వీడియోలో మీరు చూస్తున్నట్లయితే మా పాప హీరోయిన్ లాగా ఆ విధంగా అక్కడ సినిమాలో చూపిస్తారు కదా బాహుబలిలో, ఆమె ఈ విధంగా దేవసేన ఇలా అవన్నీ వేసుకొని గొలుసులు అలా వేసుకొని ఎంతో సంబరపడింది. మా పెద్దమ్మ అయితే ఇంకా ఇందులో తనని బంధిస్తారు కదా, బంధించడానికి దాంట్లో కొందరికి వెళ్ళడానికి గుహలాగా ఉంది. అందులోకి వెళ్ళి ఆ సంకెళ్ళన్నీ వేసుకొని అలా ఫొటోస్ అయితే పోజ్ ఇచ్చింది. చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అయ్యారు పిల్లలైతే. ఇలాగే ఉంది మమ్మీ సినిమాలో ఇలాగే వచ్చింది అని. మీ పిల్లలు కూడా ఇలా తీసుకువెళ్తే చాలా హ్యాపీగా, చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. తప్పకుండా ఒకసారి అయితే తీసుకువెళ్ళండి. రామోజీ ఫిలిం సిటీలో చూడవలసిన ప్లేసెస్ అయితే ఇంకా చాలా ఉన్నాయి. బాహుబలి సెట్ వరకు అయితే నేను ఇప్పుడు ఈ ఫస్ట్ పార్ట్లో చూపిస్తున్నాను.
నెక్స్ట్ ఇంకా చూడవలసినవి రామోజీ ఫిలిం సిటీలో Chandramukhi set, Hawa Mahal, Japanese garden, Akshari garden, ఇంకా butterfly park, museum, birds park. Birds park అయితే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఎన్ని బర్డ్స్ అంటే అన్ని బర్డ్స్ని ఎంత కేరింగ్గా సేవ్ చేసి పెట్టారంటే చాలా చాలా పిల్లలు అయితే సూపర్గా ఎంజాయ్ చేశారు. కృపావల్లు పార్క్ అని ఉంది, కేవ్స్. దాంట్లో కేవ్స్లో కూడా చాలా బాగా బుద్ధుని విగ్రహం ఉంటుంది. తర్వాత అక్కడ రాక్ మీద డాన్స్ వేస్తూ ఉంటుంది ఒక అమ్మాయి. అది చాలా చాలా విజువల్ ఎఫెక్ట్స్ అయితే చాలా బాగున్నాయి. తర్వాత బోన్సాయి గార్డెన్ ఉంటుంది, సన్ ఫౌంటైన్ అని ఉంటుంది. మళ్ళీ యూరేకాకి వచ్చేస్తాము. రామోజీ మూవీ మ్యాజిక్ గురించి అయితే అసలు ఖచ్చితంగా చెప్పాల్సిందే అండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా నేను అన్నీ షేర్ చేస్తాను. ఈ వీడియోలో అయితే ఇంతేనండి. బాహుబలి సెట్స్ చాలా చాలా బాగున్నాయి, విజువల్స్ చూడడానికి బాగున్నాయి. ఎట్ ఏ టైం మనం ఈ విధంగా పిక్చర్ వ్యూకి అయితే చాలా బాగుంది. ఆ పిక్చర్ తీసుకొని మనమైతే ఫుల్గా మెమొరీగా ఎంజాయ్ చేయవచ్చు. ఇలా వచ్చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో చూసిన వెంటనే షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోకండి. షేర్ చేసి మీరు కూడా ఇక్కడికి రావడానికి ట్రై చేయండి. ఇది చూస్తున్నారు కదా, ఇది బాహుబలిలో మనకి రానా యూజ్ చేసిందండి. దీంతో ఫైటింగ్ సీన్ అయితే ఉంటుంది కదా మనకి, అది వీళ్ళు పిల్లలు అయితే ఇలా ఎక్కి ఫుల్ అయితే ఫుల్ ఎంజాయ్ చేశారు. మా పాప అయితే లోపలికి పోయి డ్రైవింగ్ చేస్తున్న ఫీలింగ్ తోటి అయితే ఉండింది. ఇలా బయటికి విజువల్ అయితే చూడడానికి ఇలా ఉంది. లోపల మనకి ఒక అతను ఉంటాడు కదా, తర్వాత రానా పైనుంచి మనకి వీడియోలో ఫైటింగ్ అయితే చేస్తూ ఉంటాడు కదండి. ఆ ఫీలింగ్స్ అయితే ఆ మూవీలో ఉన్నవన్నీ గుర్తుకైతే వచ్చాయి ఆ సీన్స్. ఇంతకీ టైమింగ్స్ అయితే చెప్పలేదు కదా. రామోజీ మూవీ మ్యాజిక్ ఏమో timings one thirty P M to six P M ఉంటుంది. ఖచ్చితంగా ఆ టైమింగ్స్లోనే ఉండాలి, లేకపోతే అది క్లోజింగ్ అయితే మరి ఒక్కసారి కూడా ఓపెన్ అయితే చెయ్యరు. అక్కడ అట్రాక్షన్స్ అని ఉంటాయి. ఫిలిం దునియా అయితే సూపర్గా ఉంటుంది. థియేటర్ ఎక్ష అట్రాక్షన్ థియేటర్ అని ఉంటుంది. ఫిలిం మేకింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. స్పేస్ యాత్ర కూడా విజువల్ ఎఫెక్ట్లో చాలా చాలా బాగుంటుంది. బట్ అన్నిటినీ మీకైతే నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను. లైట్స్, కెమెరా, యాక్షన్ టైమింగ్స్ అయితే one thirty P M to two thirty P M. అది మేము దాంట్లో వీడియో తీయలేకపోయాము, కానీ చాలా బాగుండింది. ఆప్షనల్ టైమింగ్స్ అయితే three thirty P M to four thirty P M. ఇంకా ఫందుస్తాన్ ఉంటుంది, ఎకో టూర్ ఉంటుంది, స్టూడియో టూర్ ఉంటుంది. ఫందుస్తాన్లో టైమింగ్స్ వచ్చేసి three P M to three P three thirty P M, four P M, four thirty P M, five to five thirty P M, అలా half an hour half an అవర్కే ఉంటుంది. ఇంకంతే, మళ్ళీ ఒకసారి ఓపెన్ అయితే చేయరు, ఒకసారి క్లోజ్ చేసిర్రంటే. మొత్తానికి స్టూడియో టూర్లో వెళ్తే చాలండి, ఇంకా సిక్స్ లోపు అన్నీ కంప్లీట్ అయిపోతాయి. మ్యాక్సిమం సిక్స్ వరకు కవర్ చేసేయొచ్చు. ఇంకేంటంటే ఇంకొకసారి పిల్లల్ని తీసుకుని వెళ్ళినప్పుడు వన్ డే ఈ స్టూడియో టూర్లో అన్నీ చూసేస్తాము. Central jail, Bhagavatam, mythological set, railway station, Baahubali set, Chandramukhi palace ఇవన్నీ కవర్ అవుతాయి.
ఇవండి రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి మూవీస్ అన్నీ షూటింగ్లో జరిగినవన్నీ చూశారు కదండి. కళ్ళకు కట్టినట్లుగా చూసినట్టు అనిపించిందా? అనిపిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదే ఇదొక్కటే ఉందనుకోకండోయ్, దీన్నే కాదండోయ్ మనం తీసింది. ఇది మార్నింగ్ సెషన్ వరకే. ఇంకా ఆఫ్టర్నూన్, ఈవినింగ్ ఇంకా అవి కూడా చూపించాలంటే దీంట్లో టైం సరిపోలేదు. పార్ట్ టూలో చూపిస్తాను. పార్ట్ టూలో మొత్తం ఈవినింగ్ సెక్షన్ అన్నమాట. అవి ఇంకా చాలా బాగుంటుంది. మీరైతే లైక్ చేసి, ఒక్క లైక్ చేసి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్ అండి. లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ప్లీజ్ అండి. లైక్ చేయడం ద్వారా ఆ వీడియో బాగుందని వేరే వాళ్ళకి తెలుస్తుంది, అది ప్రొవైడ్ చేస్తుందన్నమాట. కామెంట్ చేయడం వల్ల ఆ వీడియో ఎలా ఉందో ఆ కామెంట్ రూపంలో మీకు తెలుస్తుంది. ఇంకా షేర్ చేయడం వల్ల ఇంకొకరికి ఆ వీడియో తెలుస్తుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన సబ్స్క్రిప్షన్స్ పెరుగుతారు. అందుకే ప్రతి ఒక్క యూట్యూబర్ ఇంకా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చదువుతూ ఉంటారన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. ఇంతవరకు నన్ను సబ్స్క్రైబ్ చేసి, సపోర్ట్ చేసి, లైక్ చేసిన, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you very much. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Until that, bye bye. Part టూలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. Bye bye. Signing off Kavitha Raghuram. Thank you for watching.